హలో పీపుల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఎందుకంటే నాకు హండ్రెడ్ సబ్స్క్రైబ్స్ అయ్యారు. సో హండ్రెడ్ సబ్స్క్రైబ్స్ అయిన సందర్భంగా నాకు మీతో ఒక స్వీట్ షేర్ చేసుకోవాలనిపించి ఈరోజు నేను స్వీట్ రెసిపీ అయితే చేశాను. అయితే ఈ రెసిపీ ఏంటో తెలుసుకునే ముందు మీకు ఒక చిన్న కంటెంట్ చెప్తాను. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు భగవద్గీత తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అది మన లైఫ్. అయితే మనం ఏది తెలుసుకున్నా కానీ దానికి అర్థం తెలుసుకోవాలి. అంటే మనం ఏది చదివినా కానీ ముందు దానికి అర్థం తెలుసుకోవాలని చెప్పి మా హస్బెండ్ చెప్తూ ఉంటారు. అందుకే రేపటి నుంచి ఒక త్రీ మినిట్స్ వీడియో అనేది నేను భగవద్గీత అప్లోడ్ చేస్తాను. మీరు నేర్చుకుని మీ పిల్లలకు కూడా నేర్పించండి. Thank you so much. నేను మీకోసం చేసిన అలాగే మీతో షేర్ చేసుకోవాలనుకున్న స్వీట్ రెసిపీ ఏంటంటే గుమ్మడికాయ హల్వా. ఇప్పటి నుంచి నా ఛానల్ మీద ఒక కన్ను వేయండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదామా? Welcome to Shanmukvlogs. Please like, share and subscribe. ఇదిగో ముందుగా నేను ఒక చిన్న సైజు గుమ్మడికాయ తీసుకున్నాను, కూర గుమ్మడికాయ. నేను చూపించిన విధంగా పైన ఇలాగ స్కిన్ మొత్తం పీల్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకోండి. ఇప్పుడు నేను వీటిని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఓకే చూడండి, నేను ఇలా ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత వాటర్ అంతా తీసేసుకుని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మీ దగ్గర ఏది ఉంటే దాంతో స్మాష్ చేసుకోండి. ఇలా ముక్కలు ఏమీ లేకుండా స్మాష్ చేసుకోండి. ఇదిగో చూసారా, ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూడండి చాలా మెత్తగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక అందులో ఇప్పుడు నేను హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి వేడెక్కాక ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. మీకు కావాలంటే మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి వేసుకోండి. నేను జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నాను. ఇవి రోస్ట్ అయ్యాక ఒక సెపరేట్ బౌల్లోకి తీసేసుకోండి. ఇదిగో చూడండి, నేను సెపరేట్ బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ నెయ్యిలో ముందుగానే స్మాష్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ వేసుకోండి. సిమ్లో పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోండి. ఈ ఆయిల్ ఇందులో అబ్జర్వ్ అయ్యేంత వరకు వేయించుకోండి. సారీ, నెయ్యి చూడండి ఎలా అబ్జర్వ్ చేసుకుంటుందో.
ఇలా ఐదు నిమిషాల పాటు వేయించుకోండి. అప్పుడు మీకు ఏదైనా పచ్చివాసన లాంటిది ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు నేను ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పంచదార బెల్లం కలిపి వేసుకోవచ్చు, లేదా ఓన్లీ పంచదార అయినా వేసుకోవచ్చు. నేనైతే బెల్లమే ఫుల్గా వేసుకుంటున్నాను. ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుకోండి. కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగును పట్టేస్తుంది. నేను బెల్లం ఇంత క్వాంటిటీ అని నేను చెప్పట్లేదు, నేను తీసుకునే సైజుని బట్టి వేసుకున్నాను. మీకు మీ స్వీట్నెస్ మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, అది మీ ఇష్టం. నాకైతే ఒక కప్పు సరిపోయింది. నేను అడిషనల్గా వాటర్ కూడా ఏమి యాడ్ చేయలేదు, ఇందులో ఉన్న వాటరే సరిపోయింది బెల్లం కరగడానికి. ఇప్పుడు ఇది బాగా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూనే ఉండండి, అడుగున పట్టకుండా కలుపుకుంటూ ఉండండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా మంచిగా కుక్ అయింది కదా, దగ్గర పడిపోయింది. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను టేస్ట్ కోసం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బాగా కలుపుకోండి. అంతే, చూడండి చాలా బాగుంది కదా. ఫైనల్గా ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. వావ్, స్మెల్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకేముంది, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇంక నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. నేనైతే ఇందులో పాలు వేసుకోలేదు. పాలు వేసుకుంటే గుమ్మడికాయ టేస్ట్ అనేది మనకి తెలియదు అనమాట. ఇలా తీసేసుకుంటున్నాను. ఫైనల్గా లుక్ అయితే చాలా బాగుంది కదా, తింటే కూడా చాలా బాగుంటుంది. నాకైతే స్మెల్ సూపర్ ఉంది. ఫైనల్గా నా హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి thank you so much. నేను మీతో ఈ స్వీట్ షేర్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక ముందు కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Bye guys.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్న మరి మోజే తీరనిది.